నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక ఇతర దేశాలకు సంబంధించిన సమ్మిట్లు కానీ, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు కానీ హైదరాబాద్ నగరాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నామనే మాటలు అక్షరాల కేటీఆర్ నోటకు పూర్తి స్థాయిలో వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అలాంటి కేటీఆర్ కు రాజకీయ జ్ఞానం లేదా, ఇదేంటి అనుకుంటున్నారా? ఎస్, ఇది చాలా విచిత్రంగా ఉండొచ్చు వినడానికి, కానీ ఇది ఏకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ మంత్రి చేసిన వ్యాఖ్యలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. కేటీఆర్ కు రాజకీయ జ్ఞానం లేదు, బీఆర్ఎస్ పదేళ్ల హామీల అమలుపై చర్చకు సిద్ధమా? మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్. కేటీఆర్ కు రాజకీయ జ్ఞానం ఉందనుకున్నా కనీసం వాళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇచ్చిన ప్రకటన చూసైనా అవగాహన తెచ్చుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కేటీఆర్ పై ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వారం గడవక ముందుకే మేమిచ్చిన హామీల గురించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎన్ని హామీలు ఇచ్చి ఎన్ని అమలు చేశారో చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు. తామిచ్చిన హామీలను వంద రోజులలో అమలు చేస్తామని పేర్కొన్నారు. ఆరు నెలల వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేయొద్దని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్పారని గుర్తు చేశారు. తాము ప్రమాణ స్వీకారం చేయక ముందుకే ప్రభుత్వం కూలిపోతోందని ఎమ్మెల్యే కడియం శ్రీహరి వ్యాఖ్యలు చేయడం అప్రజాస్వామికమన్నారు. ప్రజా తీర్పుతోనే తాము అధికారంలోకి వచ్చామని, ఎవరి దయా దాక్షిణ్యాలతో అధికారంలోకి రాలేదని పొన్నం ఫైర్ అయ్యారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేయాల్సిన అంశం ఉన్నది. అయితే దీంట్లో ఇంకొక అంశం, ఎవరి దయాధాన్య ఏంది దాక్షిణ్యాలతో కాదు, ప్రజా తీర్పులో ప్రముఖంగా క్రియాశీలకంగా పాత్ర పోషించింది జర్నలిస్టులం. శాటిలైట్ ఛానళ్లు, ఆ పెద్ద పెద్ద దినపత్రికలు ఏది కూడా తెలంగాణ ప్రజల ముందు నిలవలే. కేవలం ఆ డిజిటల్ ఛానల్గా వచ్చిన, యూట్యూబ్ ఛానల్గా వచ్చిన వైఆర్టీవీ మీ ప్రభుత్వ ఏర్పాట్లో కీ రోల్ పోషించిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి నుంచే హామీలకు సంబంధించి కేటీఆర్ పదే పదే రాజకీయ జ్ఞానం ఉన్నదా లేదా అనే విషయాన్ని మనం పక్కన పెడితే, మీరు తొలి క్యాబినెట్ కి సంబంధించి ఆరు గ్యారంటీ హామీలను పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పిస్తామంటూ చెప్పారు. ఆ విషయాలకు సంబంధించి మరొకసారి తెర మీదకి రావడం తెలంగాణలో సంచలనంగా మారింది. సరే, వాళ్ళ ఎమ్మెల్యేకి సంబంధించి ఆరు నెలల టైం ఇచ్చినా, మీకు సంబంధించి ఆరు నెలల టైం ఇచ్చినా పరస్పరం ఏం జరుగుతుంది అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. తెలంగాణ ప్రజలు చాలా తెలివి తెలివైన వారు. ఎందుకంటే ఉద్యమ సమయంలో సహనాన్ని చూసాం, అధికార మార్పిడి కోసం పోరాటం చూసాం, ఇప్పుడు మరొకసారి సహనాన్ని చూస్తున్నారు తెలంగాణ ప్రజలు. వాళ్ళు తలుసుకుంటే ఏదైనా అయితే దాని దానికి నిదర్శనమే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు. మరి ఈ ఒక్క పర్సంటేజీతోని మాత్రమే ఎన్నికలు అనేది తీర్పు వచ్చింది. రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయనేది కూడా మనం వేచి చూడాలి.